ఏపీలో భారీగా ఉద్యోగుల బదిలీలు. మనం చూసుకుంటే ఇప్పుడే ఉద్యోగులకు సంబంధించి బదిలీలు చేస్తూ కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో భారీగా ఐపీఎస్ అధికారుల బదిలీలు అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు మంది ఐపీఎస్లు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడే శ్రీకాకుళం జిల్లా కేవి మహేశ్వర్ రెడ్డి, విజయనగరం వకుల్ జిందాల్, అనకాపల్లి ఎం దీపిక, సత్యసాయి జిల్లా వి రత్న, అదేవిధంగా పార్వతీపురం మన్యం ఎస్వి మాధవరెడ్డి, కాకినాడ విక్రాంత్ పాటిల్, గుంటూరు ఎస్ సతీష్ కుమార్ అనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఇలా కీలక వ్యక్తులను అయితే ఇప్పుడే బదిలీ చేస్తూ ఆదేశాలు అయితే వచ్చినాయి. అయితే దీంతో పాటు మొత్తంగా ముప్పై ఏడు మందిని అయితే చేయడం జరిగిందనమాట. సో వారందరికీ కూడా అక్కడ ఇచ్చారు. అయితే వీరందరూ కూడా కీలక వ్యక్తులు అనమాట. సో వీళ్ళందరినీ కీలకంగా అయితే కీలక ప్రాంతాలకు అయితే బదిలీ చేశారు. సో ఇప్పుడు మనకి జీవో కూడా జారీ అయింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఇలాగే ఉద్యోగాలకు సంబంధించి వెంట వెంటనే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.